Hi friends, welcome to my channel. నేను మీ హరీష్. మీరు చూస్తున్నారు పామూరులో ఉన్న వినాయక విగ్రహాలు తయారు చేసే షాప్ అండి. ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి, చూద్దాం రండి లోపలికి వెళ్ళి. Please subscribe and share and like. Thank you. Hi friends, welcome to my channel. నేను మీ హరీష్. ఈరోజు మనం చూస్తున్నాం వినాయక విగ్రహాలు ఉండే షాప్ అండి. ఇక్కడ చూడండి, చాలా రకాల వినాయకులు ఉన్నారు. చాలా వరకు సేల్ అయిపోయాయి. ఈ త్రీ బొమ్మలు మాత్రమే ఉన్నాయి. చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి బొమ్మలు. ఇక్కడ చాలా ఉన్నాయి. అటు సైడ్ చిన్న వినాయకులు కూడా ఉన్నారు, రాని చూద్దాం. ఇక్కడ చాలా చిన్న చిన్న వినాయకులు కూడా ఉన్నారు, బుజ్జి వినాయకులు కూడా. వస్తే మీరు చూడొచ్చు. ఈ చివరికి చూడండి, ఇవన్నీ సేల్ అయిపోయాయి అన్న. చూడొచ్చు మీరు చిన్న గణపయ్యలని ఎంత చక్కగా ముస్తాబయ్యారో చూడండి. ఇంకా చిన్న వినాయకులు కూడా ఉన్నారు, అవి కూడా మీకు చూపిస్తాం. Next welcome.
Open చేస్తారు. ఇంకా.
ఈరోజు మనం చూడొచ్చు వినాయక చవితికి రెడీగా ఉన్న వినాయకులు. రాండి, లోపల రండి, చాలా ఉన్నాయి, చూద్దాం. ఎంతన్నా దీని ప్రైస్?
ఎనిమిది ఎనిమిది అడుగులు
ఎనిమిది వేల ఎనిమిది అడుగులు. రేట్ అన్నా?
ఏటా
ఇరవై ఆరు వేలు. ఇదేనా టాప్ మన దగ్గర?
ఇంకా తొమ్మిది అడుగులు కూడా ఉన్నాయి.
ఆహా.
తొమ్మిది అడుగులు ఉన్నాయి, ఆరు అడుగులు ఉన్నాయి, ఏడు అడుగులు ఉన్నాయి, ఎనిమిది అడుగులు ఉన్నాయి, మూడు అడుగులు ఉన్నాయి, నాలుగు అడుగులు ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయో వినాయకులు, ఎంత బాగున్నాయో చూడండి వినాయకులు అందరూ. వినాయక చవితికి ముస్తాబవుతున్న వినాయకులు చూడండి ఎంత బాగున్నాయో చూడొచ్చు. ఇక్కడ టూ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాడు వినాయకుడు. చూడండి, ఒక సైడు ఆంజనేయ స్వామి, గణేష ఎంత బాగుందో. ఇది నైన్ ఫీట్స్ అంట, ట్వంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు వీళ్ళు.
వేశారు.
ఎక్కడ కాదు, హైలైట్ బొమ్మలు.
ఇప్పుడు ఈ వీటి ధర ఎంతన్నా?
ఏ
ఈ బొమ్మలు ఎన్ని అడుగులు? వీటి ధర ఎంతన్నా?
ఎనిమిది అడుగులు.
ఎనిమిది అడుగులా? వీటి ప్రైస్ అన్నా, రేట్ ఎంతన్నా?
రేటా పంతొమ్మిది.
పంతొమ్మిది వేలు. ఈ ఈ లైన్ మొత్తం అంతేనా?
ఇలా మొత్తం
ఇవి సైడ్ ఇరవై మూడు.
ఇది ఇరవై మూడు, తొమ్మిది అడుగులు.
చూడొచ్చు మీరు బొమ్మలు. ఇవన్నీ సేల్ అయిపోయినాయండి. చూడొచ్చు ఎంత చక్కగా ఉన్నాయో వినాయక విగ్రహాలు. చాలా వరకు ఇవన్నీ సేల్ అయిపోయాయి, కొన్ని ఉన్నాయని చెప్తున్నారు. మనము ఈ బొమ్మలు తయారు చేసిన అన్న దగ్గరికి వచ్చాం. ఈ అన్న మాటల్లో తెలుసుకుందాం ఈ బొమ్మలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని అమ్మారని. అన్న, ఇప్పుడు దాకా ఎన్ని బొమ్మలు అమ్మారన్న?
వంద.
వంద బొమ్మలు అమ్మారా? హైయెస్ట్ మన దగ్గర ఎంత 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 రేట్లో ఉందన్న బొమ్మ గణేష?
హైయెస్ట్ వచ్చేసి నలభై నలభై ఐదు దాకా.
నలభై నుంచి నలభై ఐదు వేలు దాకా ఉంది. లీస్ట్ చిన్న బొమ్మలన్నా?
చిన్న బొమ్మలు అయితే అడుగు నుంచి నాలుగు అడుగుల దాకా చిన్న బొమ్మ.
అడుగు నుంచి నాలుగు అడుగుల దాకా చిన్న బొమ్మలు ఉన్నాయి. మన దగ్గర హైయెస్ట్ హైట్ ఎంతన్నా?
హైయెస్ట్ పదమూడు అడుగులు.
పదమూడు అడుగులు. ఈ సంవత్సరం హైయెస్ట్ పదమూడు అడుగులు.
పదమూడు అడుగులు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న మీరు ఇది?
గత పదేళ్ళ నుంచి చేస్తాం.
గత పదేళ్ళ నుంచి చేస్తున్నారు. ఇక్కడ పామూరే అన్న.
పామూరు.
ఇప్పుడు మొత్తం ఎన్ని చేశారన్న ఈ సంవత్సరం మీరు వినాయకుల్ని?
మొత్తం వచ్చేసి రెండు షెడ్లు అండి మావి.
రెండు షెడ్లు,
రెండు షెడ్లు రెండు షెడ్లకు వచ్చేసి రెండు వందల యాభై రెండు వందల యాభై దాకా బొమ్మలు చేసాం చేసాం.
రెండు వందల యాభై బొమ్మల దాకా చేశారు. ఎంతవరకు సేల్ అయ్యాయి అన్న
దాదాపు వచ్చేసి ఈ షెడ్లు అయితే వంద బొమ్మలు దాకా సేల్స్ అయ్యాయి.
ఈ బొమ్మలు? వంద ఈ షెడ్లో
ఆ బొమ్మలు అయితే దాదాపు తొంభై బొమ్మలు దాకా సేల్స్ అయ్యాయి.
బాగా సేల్ అయ్యాయి ఈ సంవత్సరం అన్న.
బాగా హ్యాపీ.
బాగా హ్యాపీగా ఉన్నారా ఈసారి వినాయక చవితికి? బాగా హ్యాపీగా ఉన్నారు అయితే. ఎప్పుడు మిగలవుగా అన్న?
ఓకే, ఇబ్బంది
ఓకే అన్న, ఒకటి అర.
మిగిలితే ఒకటి అర అంతే, ఇంకేం అంతే.
ఓకే, thanks అన్న.
ఓకే.